ఎగ్ ఓకేనా? ఎగ్.
అంతే, గుడ్లు కూడా తినాలి.
హ్మ్.
సర్లే,
హ్మ్. హ్మ్.
అటు పెట్టరా. తినేటప్పుడు ఫోన్ అయింది, తర్వాత మాట్లాడుతా.
ఆ!
తినండి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని చూద్దాం.
బాగా చూద్దాం. సాంబార్ రైస్ ఉంది, పెరుగన్నం ఉంది.
పెద్దగా
సాంబార్ రైస్ ఏమన్నా ఎత్తాడు, కర్డ్ రైస్ ఏమన్నా ఎత్తాడు. ఇంకోటి ఏదో ఉంది స్టేటస్ కొద్దా, గ్రీ రైస్, గ్రీ రోస్ట్ అంట, గ్రీ రోస్ట్.
ఇదబ్బా ఇదబ్బా
అదే గ్రీ రోస్ట్ అంట.
మొత్తం ఒకసారి టేస్ట్ చూసి
హ్మ్.
ఐదు అర్థం కాదు. ఎవరమ్మా ఎవరమ్మా వాటర్ ఏంటి?
కారు వేసుకుని నువ్వు పో, నేను బస్సు పోతా. అడిగిన పని వాళ్ళు ఫోన్ చేస్తామని. పేరమక్కాయ కూతురు అమ్మాయి నెలలతో ఉందిగా, వాళ్ళు కడుపుతో ఉంటాను ఆలోచన లేకుండా నువ్వు ఆ వీడియోలు పెట్టవింది, ఆ తిండి తింటమైంది అంటుంది.
మరి ఆంధ్రలో సాయంత్రం తెచ్చి తీసుకొని
అందుకులే నువ్వు తిన్నా తీసుకొని వెళ్తాను, కారు తీసుకొని కూరపడేది.
ఎందుకు లేదు,
హ్మ్.
సాయంత్రానికి బాగుంటుంది.
ఏం బాగానే ఉంటుంది మా.
కాదు కాదు, ఏమంటే తీసుకుని పడుతున్నాం పది నిమిషాలు కదా.
ఆ?
కారు ఎన్ని కాబట్టి
నాలుగు ఐదు ఐదు.
ఐదింటికి తీసుకొని ఆదాయం వద్దాం.
ఉమ్.
నిన్న ఆడొచ్చి ఆడ వదిలిపెట్టి నేను పోతా, నువ్వు వెళ్ళిపోతాను.
వాడిని అడుగుదాంలే, చూపుతాడుగా.
వాళ్ళు తినేది ఏడింటికి ఎనిమిదింటికి రాను.
ఉమ్.
వద్దు, వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నా ఉంటుంది
ఉమ్.
ఉంటుంది అంటాడు. మేమేం
నేనేది అదే, నువ్వు సాయంత్రం ఫ్రెష్గా వేస్తాడా లేకపోతే ఇదే చేసిందే పెడతాడా అని.
ఇది ఇది ఫ్రెష్గా వేస్తాడు. కర్రీ కర్రీ బాగుందా?
అది నేను మొన్న కూడా చెప్తే ఇది వద్దులే మటన్ చెప్పురా అన్నావు.
అంటే చూద్దాం అన్నారు వాడు.
ఉమ్.
నా కొడుకు ముత్తారావు, నా కొడుకు మటన్ ముందు చెప్పాడు. అందుకని అది చూసి
అయితే స్టార్టర్స్ ప్రైజు కొంచెం తగ్గియాలి.
ఇది కూడా ఎక్కువ ఉంది.
స్టార్టర్స్ ప్రైజు మరి మూడు వందలు దాకా పెడుతున్నాడు. రెండు రెండు ముప్పై లోపల పెట్టాలి స్టార్టర్స్, బాగుండేవి. దాని తగ్గట్టు క్వాలిటీ తక్కువ.
అట్టే పెట్టి వద్దులే.
అది పెట్టు. సాంబార్ రైస్ లేదా?
సాంబార్ రైసా?
ఉమ్. వదిలే.
కర్డ్ రైస్ తీసుకోరా సాంబార్
ఉమ్. తర్వాత తీసుకుందాం కర్డ్ రైసు. సాంబార్ రైస్కు ముగ్గురు మూడు ముద్దలు తిన్నాం అంతే కదా.
ఎంత కొద్దిగా వచ్చింది సాంబార్ రైస్?
ఆ బౌల్లో
బౌల్ వచ్చిందా?
ఇంత బాగా కొంచెం
బౌల్ అయితే ఎక్కువ.
నా బౌల్ వస్తే మన ఏడు తినగలుగుతాం.
ఏం కావాలతే
తింటాము అట్టే పెట్టా.
ఇంకా కర్డ్ రైస్ అమ్మా.
కర్డ్ రైసా?
నువ్వు తినగలుగుతాను తీసుకో.
వదిలేనా మీరు ఇంకా వెనకం చేసేటప్పుడు అనసు.
మేము సాయంత్రం ఎనిమిదింటికి తినాలా. ఇప్పుడు చేసుకొస్తే అంటే టౌన్లోనే ఉంటాంలే. సాయంత్రం తీసుకుంటే వాళ్ళు ఫ్రెష్గా చేసి పెడతారుగా బిర్యానీ.
సాయంత్రమా?
అంటే విలేజ్ మాది నలభై కిలోమీటర్లు వెళ్ళాలి. సాయంత్రం నాలుగింటి దాకా పని ఉంది టౌన్లో. అప్పుడు తీసుకోవటం బెటరా పార్సిలు
ఇప్పుడు తీసుకుంటే అప్పుడు దాకా అంత టేస్ట్ తగ్గుద్దిగా.
ఉండిద్దా?
ఉండిద్ది సార్. ఇప్పుడే దించింది బిర్యానీస్ అన్నీ.
బిర్యానీ ఇప్పుడే తింటామా, టేస్ట్ ఈ టేస్ట్ ఉంటుందా మరి?
మళ్ళీ సాయంత్రం ఎన్నింటికి స్టార్ట్ అయ్యిద్ది?
సాయంకాలం ఆ రన్నింగ్లోనే ఉండిద్ది.
ఉమ్, సాయంత్రం ఇంకొక ఆయ వస్తారు అప్పుడు అప్పుడు ఆ పార్సల్ తీసుకుంటూ పోయిద్దిగా.
వేస్తాను. అప్పుడు తీసుకోండి.
అది క్లారిటీ.
ఇప్పుడు లేకుండా ఉంటే చాలు.
నాలుగింటికి స్టార్ట్ అయ్యింది మళ్ళీ.
స్టార్ట్ అయిద్దంటే రన్నింగ్లో ఉండిద్ది. మామూలుగా వేస్తే మూడింటికల్లా అయిపోయిద్ది. మూడింటి నుంచి ఆరింటి వరకు బ్రేక్. ఈలోపు వీళ్ళు.